అందరికీ నమస్కారం. పిల్లలు చాలా ఇష్టంగా తినాలంటే ఇలా బెల్లంతో బొరుగు ముద్దలు అయితే చేసి పెట్టండి. పిల్లలు స్కూల్కి పోయే లోపల ఇలా చాలా తొందరగా అయితే చేయొచ్చు బొరుగు ముద్దలు. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకుని గాలి పోకుండా మూత మూతుండే డబ్బాలో పెట్టి పెట్టుకున్నామంటే పదహైదు రోజులు పది రోజుల వరకు తినొచ్చు. ఇప్పుడు బొరుగు ముద్దలు చేయడం కోసం ఇదే కప్పుతో నాలుగు కప్పుల బొరుగులు తీసుకున్నాను. సగం కప్పు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి పెట్టేసి బెల్లం ఇందులోకి వేసుకున్న తర్వాత టీ గ్లాస్తో సగం గ్లాసు నీళ్ళు పోసుకుంటున్నాను. ఈ బెల్లం ఇప్పుడు పాకాన్ని రాణించుకోవాలి. ఇలా కలబెట్టుకుంటూ పెద్ద మంట పెట్టకుండా చిన్న మంట పెట్టుకొని కలబెట్టుకుంటూ పాకాన్ని అయితే రాణించుకోవాలి. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత బెల్లం ఇప్పుడు గిన్నెలోకి వేసి చూసుకున్నాము. ఇలా వేసి చూసినప్పుడు మనకు ఉంటగట్టలేదు కదా, పారిపోతుంది నీళ్ళల్లో. అలా కాకుండా ఇంకా కొద్దిసేపు ఉడకబెట్టుకొని ఇప్పుడు చూసుకోవాలి. ఇప్పుడు మనం వేసి దగ్గరే అలాగే కూర్చుంది కదా బెల్లం అనేది ఉంటలాగా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కమ్మగా ఉంటుంది నెయ్యి, మర్చిపోకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది నెయ్యి వేసుకుంటే బొరుగు ముద్దలు. నేను ఇక్కడ బొరుగు ముద్దలు షుగర్కు వాడే బెల్లం అయితే వేసి చేస్తున్నాను. మీరు కావాలంటే మామూలు బెల్లం వేసుకోవచ్చు, లేదంటే హెల్తీగా ఉండాలంటే ఇలా షుగర్ బెల్లం అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఏ బెల్లం వేసుకున్నా రుచిగానే ఉంటుంది. ఇప్పుడు పాక అయినాక మనం చూసుకున్నాం కదా గిన్నెలేసి, తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకున్నాము. ఈ బొరుగులు ఇందులోకి వేసి బాగా బెల్లం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపెట్టుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఉండలైతే చుట్టుకోవాలి. మరీ చల్లగా అయితే రావు ఉండలు. కొద్దిగా మనం చేయితో తాకినట్టుగా గోరువెచ్చగా ఉంటే ఇలా ముద్దలు అయితే చేసేసుకోవచ్చు. ఇలా బొరుగు ముద్దలు చేసుకోవాలంటే చాలా తొందరగా చేసుకోవచ్చు. పాకం కూడా మనకు చాలా తొందరగా అవుతుంది. ఇప్పుడు బొరుగు ముద్దలన్నీ చుట్టుకున్నాము. ఒకవేళ చేతికి అంటుకుంటా ఉంటే ముద్దలు సరిగా రాకపోతే కొన్ని చేతికి నీళ్ళు అంటించుకొని అయితే చేసుకోండి. ఇక్కడ నాకు చాలా బాగా వస్తున్నాయి కాబట్టి నేను నీళ్ళు ఏం అంటించుకోవటం లేదు. నేను తీసుకున్న నాలుగు కప్పుల బొరుగులకి ఆరు ముద్దలు అయ్యాయి బొరుగు ముద్దలు. మా పాప అయితే రెండు తినేసింది. మనకి ఇప్పుడు బెల్లంతో చేసిన బొరుగు ముద్దలు అయితే రెడీ. ఇలా మీరు కూడా ఒకసారి చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. నెయ్యి వేసి చేయండి, చాలా బాగుంటాయి. ఇలా చేసి పెట్టుకొని మూ గాలి పోని డబ్బాల మూత మూత డబ్బాలో పెట్టుకున్నామనుకో ఒక పది రోజులు పదహైదు రోజుల వరకు అయితే తినేయచ్చు. అలాగే ఈ బొరుగు ముద్దలు మీకు నచ్చినట్టయితే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.